అప్పటికి గంగారాం ఆ కొండ మీదకు వెళ్ళి గంటన్నరైంది. రాను రాను విసుగు పుట్టడం మొదలైంది. అక్కడే ఉన్న చెట్టు కింద కూర్చున్నారు ఇద్దరు. మరో అరగంట తర్వాత గంగారాం కిందకు దిగుతూ కనిపించాడు. అతను మధ్య మధ్యలో ఆగుతూ కిందకు దిగడం తెలుస్తోంది. రాను రాను అతను వాళ్ళని దాటిపోయాడు. అతను వాళ్ళని దాటిపోగానే వెంటనే ఇద్దరూ లేచి కొండెక్కడం మొదలుపెట్టారు. ఒకవైపు గంగారాం కొండ దిగుతుంటే ఇంకోవైపు గోపాల్, శ్రీహర్ష కొండనెక్కుతున్నారు. కొద్దిసేపటికి గోపాల్, శ్రీహర్ష కొండ శిఖరం చేరుకున్నారు. అక్కడ చాలా వరకు సమతలంగా ఉంది. ఇద్దరూ చాలాసేపు ఆ ప్రదేశాన్ని పరిశీలించసాగారు. కానీ అక్కడ ఏమీ కనిపించలేదు. ఇక్కడికొచ్చి నిన్న జోగీందర్, ఈరోజు గంగారాం ఏం చూశారోనని గోపాల్కి సందేహం కలిగింది. అదే విషయాన్ని శ్రీహర్షతో చెప్పాడు. శ్రీహర్ష ఆ ప్రాంతాన్ని బైనాక్యులర్స్తో గమనించసాగాడు. కొంచెం సేపటికి అతనికి చెట్ల మధ్యలో తెల్లటి కట్టడం కనిపించింది. గోపాల్, ఇలా రండి అంటూ పిలిచాడు శ్రీహర్ష. గోపాల్ పరుగున అతని దగ్గరకొచ్చాడు. ఇందులోంచి చూడండి, దూరంగా ఏదో కనిపిస్తోంది అన్నాడు బైనాక్యులర్ ఇస్తూ. గోపాల్ చాలాసేపు అటువైపు చూసి, సార్, అక్కడ ఏదో గుడున్నట్లుంది, పదండి చూద్దాం అంటూ అటువైపు నడవడం మొదలుపెట్టాడు. అతని వెంట శ్రీహర్ష వెళ్ళాడు. అక్కడ చెట్ల మధ్య ఓ పాడుబడిన గుడి కనిపించింది. గోడలన్నీ కూలిపోయి ఉన్నాయి. చుట్టూ పెద్ద పెద్ద రాళ్ల కుప్పలు. వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడిలా ఉంది. అక్కడ వెనకున్న గుడి మీద ఎర్ర రంగుతో ఒక స్వస్తికు గుర్తుంది. అది ఎవరు ఎందుకు వేశారో అర్థం కాలేదు శ్రీహర్షకి. గోపాల్ కొంచెం దూరం వెళ్ళి ఆ ప్రదేశాన్ని గమనించసాగాడు. కొద్దిసేపటికి, సార్, ఇక్కడికి రండి అన్నాడు. అక్కడ ఒక తవ్వకం, రాళ్లు, మట్టి కనిపించాయి. శ్రీహర్ష ఆ గుడి దగ్గరకు వెళ్ళి చూడ్డం మొదలుపెట్టాడు. సార్, ఈ స్వస్తికు గుర్తు బహుశా పోల్చుకునేందుకు గుర్తుగా పెట్టుంటారు. ఇక్కడ తవ్వకం జరిగింది అంటే ఇక్కడే ఆ నిధిని దాచుంచారు. ఈ ముగ్గురులో ఎవరో ఒకరు మోసానికి పాల్పడ్డారు. కైలాసం చనిపోయాడు కాబట్టి ఇప్పుడు ఇద్దరే, గంగారాం, జోగీందర్. వీళ్ళిద్దరిలో ఒకరికే ఈ ప్రదేశం గురించి తెలుసుండాలి. నిన్న బహుశా జోగేందర్ ముందుగా వచ్చుంటాడు కాబట్టి అతనే మిగతా ఇద్దరిని మోసం చేసి ఆ నిధిని ఇక్కడికి తరలించుంటాడు. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికే గంగారాం ఈ కొండ మీదకొచ్చుంటాడు అన్నాడు గోపాల్. మరి కొంచెంసేపు ఆ ప్రదేశాన్ని పరిశీలించి ఫోటోలు, వీడియో తీసి కిందకు దిగడం మొదలుపెట్టారు. అక్కడి నుంచి చూస్తే చాలా దూరంలో కిందకు దిగుతూ కనిపిస్తున్నాడు గంగారాం. గంగారాం త్వర త్వరగా కిందకు దిగిపోతున్న దృశ్యం కొండ దిగుతున్న శ్రీహర్ష, గోపాల్ ఇద్దరికీ స్పష్టంగా కనిపిస్తోంది.
రాను రాను గంగారాం కనిపించడం లేదు. అతను కిందకు దిగిపోయి ఉంటాడు అనుకున్నారిద్దరూ. ఇద్దరూ మౌనంగా కిందకు దిగుతున్నారు. అప్పటికి సమయం 8 గంటలైంది. అలా దిగుతున్న సమయంలో కొండలు ప్రతిధ్వనించేలా ఒక కేక వినిపించింది. ఆ ప్రతిధ్వని ప్రకంపనలు పూర్తి కాకుండానే మళ్లీ మరో కేక. ఒక్కసారిగా ఆకాశంలో పక్షులు ఆ కేకలకి భీతిల్లి ఎగురుతూ కనిపించాయి. ఆ కేకలు విన్న గోపాల్ శ్రీహర్ష వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. శ్రీహర్ష కూడా ఆ కేకలు ఎవరివో ఎందుకు వేశారో అర్థం కాలేదు. ఇంతలో శ్రీహర్షకి ఓ అనుమానం వచ్చింది. ఆ కేకలు గంగారం వేసినట్లు అనిపించింది. గోపాల్, ఆ కేకలు ఎవరివి అన్నాడు పరుగున కిందకు దిగుతూ. గంగారంలా ఉన్నాయి, పదండి త్వరగా. అలా పరిగెడుతూ దిగడం వల్ల ఆయాసం వస్తోంది. ఆ తర్వాత ఆ అరుపులు వినిపించలేదు. అరగంట తర్వాత ఆ కొండను దిగారు. అక్కడ దూరంగా గంగారాం వచ్చిన జీపు ఆగి ఉంది. తమకంటే ముందు దిగిన గంగారాం ఈ పాటికి వెళ్ళిపోవాలి. కానీ జీపు అక్కడే ఉంది. అంటే ఇక్కడే ఎక్కడో ఉండుండాలి అనుకున్నాడు గోపాల్. సార్, గంగారాం జీపు ఇక్కడే ఉంది. అంటే వాడిక్కడే ఉండుంటాడు. వాడు మన జీపుని గమనించాడేమో అన్నాడు గోపాల్. ఆ అరుపులు ఎవరో ఆలోచించు, వాడు ప్రమాదంలో ఉండుంటాడు అంటూ ఆ ప్రాంతాన్ని పరిశీలించసాగాడు. అలా మాట్లాడుతూ రోడ్డు దాకా నడిచొచ్చారు. అరగంట సేపు వెతికినా ఎక్కడా ఎవరూ కనిపించలేదు. జీపాగిన ప్రదేశంలో చిన్న టైర్ల ముద్రలు కనిపించాయి. అవి వస్తున్నప్పుడు వెళ్ళిపోతున్నప్పుడు రెండేసి కనిపించాయి. గోపాల్, ఒక మోటార్ సైకిల్ ఈ ప్రాంతానికి వచ్చినట్లుంది. ఎవరో ఇక్కడికొచ్చారు అన్నాడు గాబరాగా. ఇద్దరూ ఆ ప్రాంతమంతా జల్లెడ పడుతూ వెతుకుతున్న సమయంలో గోపాల్ అరుపు గట్టిగా వినిపించింది శ్రీహర్షకు. పరుగున అటువైపు వెళ్ళాడు. అక్కడ గోపాల్ ఓ చెట్టువైపు ఆశ్చర్యంగా చూస్తూ కనిపించాడు. శ్రీహర్ష కూడా అటు చూశాడు. ఎదురుగా చెట్టుకి భయంకరంగా వేలాడుతూ గంగారాం. తాడుతో ఉరివేయడం వల్ల గుడ్లు నాలుక బయటకొచ్చి చాలా భయంకరంగా కనిపిస్తున్నాడు. గంగారాం శవానికి పోస్టుమార్టం పూర్తయింది. అతని నుదుటి మీద కూడా రుద్రనేత్రం బొమ్మ ఎర్రటి రక్తంతో గీసుంది. శ్రీహర్షకు ఆశ్చర్యం వేస్తోంది. తాము కొండ దిగేలోపు ఎవరో వచ్చి గంగారాంని పొడిచి చెట్టుకు వేలాడదీసి పారిపోయారంటే ఆ కిల్లర్ చాలా ప్రొఫెషన్లా ఉన్నాడనిపించింది. అదే విషయాన్ని ఆ సాయంత్రం తన దగ్గరకొచ్చినప్పుడు గోపాల్తో చెప్పాడు. అవును సార్, మనం ఎంతసేపు ఈ ముగ్గురి గొడవగానే చూశాం. కానీ ఇప్పుడు ఎవరో బయటి వ్యక్తి ఈ పని చేస్తున్నట్లు అనిపిస్తోంది. అదీకాక అతను బంగారం కోసం ఈ పని చేస్తున్నట్లు లేదు. అలా అయితే ఆ బంగారాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఉండేవాడు. కానీ భయంకరంగా చంపి ఉరితీసి ఆ ముఖం మీద ఆ గుర్తు ఎందుకు వేస్తాడు? దానివల్ల అతనికి ఏమిటి లాభం? కాబట్టి ఎవరో వీళ్ళని వెంటాడుతూ చంపుతున్నాడు. నిధి గురించే మనం ఆలోచిస్తూ మనం తప్పటడుగు వేశామనిపిస్తోంది గోపాల్ విచారంగా అన్నాడు. ఆ ముగ్గుర్నీ చంపే అవసరం ఎవరికుందంటావ్? ఎవరు చేస్తున్నారు ఈ హత్యలు అన్నాడు శ్రీహర్ష.
సార్, ఆ రోజు వీడియోలో జోగీందర్ దివాకర్ గురించి మాట్లాడాడు. బహుశా అతని హస్తం ఉండొచ్చు. దివాకర్ని పిలిచి విచారిస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. అతన్ని పిలిపించండి అన్నాడు గోపాల్. ఇప్పుడు జోగీందర్ ప్రాణానికి కూడా ముప్పు ఉందనిపిస్తోంది. అతనింటి చుట్టూ మన వాళ్లను పెట్టి అతని కదలికల్ని గమనించమని చెప్పండి. అతనింటికి ఎవరు వస్తున్నారో ఓ కన్ను వేసి ఉంచండి. శ్రీహర్ష మ్యాప్ని గమనిస్తూ చెప్పాడు. ఈ రోజు నుంచి మనుషుల్ని పెడతాను. దివాకర్ని తీసుకురమ్మని అక్కడ సీఐ గారికి చెబుతాను. మీరు కూడా ఒకసారి ఎస్పీ గారితో మాట్లాడండి అన్నాడు గోపాల్. ఆ తర్వాత ఇద్దరు గెస్ట్ హౌస్కి బయలుదేరారు. అడవంతా నిశ్శబ్దంగా ఉంది. రాత్రి 8 అయింది. గెస్ట్ హౌస్ లాన్లో ఒంటరిగా కూర్చునున్నాడు శ్రీహర్ష. అతను గోపాలం కోసం ఎదురు చూస్తున్నాడు. గోపాల్ మధ్యాహ్నం ఫోన్ చేసి దివాకర్ని తీసుకొస్తున్నట్లు చెప్పాడు. అప్పట్నుంచి వాళ్ల కోసం ఎదురు చూస్తున్నాడు. మరో అరగంట తర్వాత ఒక జీపు వస్తూ కనిపించింది. అది గెస్ట్ హౌస్ ముందు ఆగగానే ముందుగా గోపాల్, అతని వెనక దివాకర్ దిగారు. మారీచు ముగ్గురికి టీలు తెచ్చాడు. దివాకర్ వస్తూనే శ్రీహర్షకి నమస్కారం పెట్టి కూర్చున్నాడు. గోపాల్, దివాకర్ని మనవాళ్లు తీసుకొచ్చారా లేక ఇతనే వచ్చాడా అని అడిగాడు హర్ష. ఇతను మనం పిలవకముందే ఇక్కడ జోగిందర్ని కలవడానికొచ్చాడు అని చెప్పాడు గోపాల్. దివాకర్, మేము మీరు నిజం చెప్పారని నమ్మాం. కానీ మీరు కొన్ని విషయాలు దాచారు. ఆ నిధిని మీరు దండకారణ్యంలోని దాచిన దేవాలయంలోకి వెళ్లేసరికే ఎవరో తవ్వి పట్టుకెళ్ళిపోయారని, గిరిదారి మీద అనుమానం ఉందని అబద్ధం చెప్పారు. మీరు పురావస్తు శాఖలో పర్మనెంట్ ఉద్యోగి కాబట్టి మీరు నిజమే చెప్పారనుకున్నాం. కానీ మీరు అబద్ధం చెప్పి దాన్ని వమ్ము చేశారు. నిజమా కాదా అని గట్టిగా ప్రశ్నించాడు శ్రీహర్ష. దివాకర్ మౌనం దాల్చాడు. ఏం మాట్లాడరేం? ఈ మొత్తం వ్యవహారానికి మీరే కారణం. మీరే ఆ నిధిని కనిపెట్టి బయట వ్యక్తులతో డీల్ కుదుర్చుకున్నారు. నిజమా కాదా? శ్రీహర్ష ప్రశ్నలు దివాకర్ని వణికిస్తున్నాయి. అటువంటిదేం లేదు, అదంతా అబద్ధం, నాకేం తెలీదు అన్నాడు దివాకర్. మాట్లాడుతుంటే అతని కళ్లల్లో భయం కనిపిస్తోంది. అలా అయితే ఈరోజు జోగేందర్ని కలవడానికి ఎందుకొచ్చారు? జోగేందర్ మీకెలా తెలుసు? నిజం చెబితే మీకు శిక్ష తగ్గుతుంది, లేకపోతే 10 సంవత్సరాల జైలు ఖాయం హెచ్చరించాడు శ్రీహర్ష. నాకు 4 ఏళ్లుగా తెలుసు. అతను మా శాఖ కాంట్రాక్ట్ పనులు చేసేవాడు. అందుకే అతను పరిచయం. మొన్న జోగేందర్ ఫోన్ చేసి ఏదో విషయం మీద మాట్లాడదామని చెబితే వచ్చాను. అంతే తప్ప నాకింకేం తెలీదు దివాకర్ మెల్లగా చెప్పాడు. నిన్న జోగేందర్ గంగారాం మాటల్ని రికార్డు చేశాం. అందులో మీరే ముందుగా నిధి గురించి అతనికి చెప్పారని చెప్పాడు. మర్యాదగా నిజం ఒప్పుకుని ఏం జరిగిందో చెప్పండి, లేకపోతే మీ చేత ఎలా నిజం చెప్పించాలో తెలుసు. ఒకరోజు పోలీస్ స్టేషన్లో ఉంచితే మీరే నిజం చెప్తారు.
శ్రీహర్ష మాటలు తోటాల్లా తగులుతున్నాయి దివాకర్కి. అతని ముఖమంతా చెమటలు పడుతోంది. దివాకర్, ఈ నిధి విషయం మీ ద్వారా వాళ్ళ ముగ్గురికి తెలిసింది. అందులో ఇద్దరు హత్యకు గురయ్యారు. వాళ్ల శవాల మీద మీరు ఇదివరకు చూసిన రుద్రనేత్రం రక్తంతో వేసుంది. దీన్ని బట్టి ఈ హత్యలతో మీకు సంబంధం ఉండే ఉంటుంది. చెప్పండి, ఆ హత్యలెందుకు చేశారు? గోపాల్ ప్రశ్నించాడు. లేదు సార్, నాకు ఆ హత్యలతో గాని నిధితో గాని సంబంధం లేదు, నమ్మండి, దివాకర్ వేడుకుంటూ చెప్పాడు. అయితే ఆ హత్యను జోగేంద్ర చేశాడా? గోపాల్ అసహనంతో ప్రశ్నించాడు. నాకేం తెలీదు సార్, ప్లీజ్ నన్ను వదిలేయండి, దివాకర్ రెండు చేతులు జోడించాడు. దివాకర్, నువ్వు ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకుంటున్నావు. ఎవరో ఈ హత్యలు చేస్తున్నారు. మీరిద్దరూ కాకపోతే ఇంకొక వ్యక్తి మీ నలుగురిని చంపాలని చూస్తున్నాడు. అలా అయితే మీ ప్రాణాలకు కూడా ముప్పుంది. కాబట్టి నిజం చెప్తే మీకు రక్షణగా మేముంటాం. శ్రీహర్ష మాటలకు ఆలోచనలో పడ్డాడు దివాకర్. నేను తప్పు చేశాను సార్, పేదరికం, దురాశ నన్ను పనికి పురుగొల్పాయి అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. నేను ఆఫీసులో చేరిన తర్వాత ఒకరోజు ఫైల్స్ చూస్తుండగా దండకారణ్యంలో నిధి అన్న ఫైలు కంటపడింది. అది గిరిధారి అనే డీకోడింగ్ అసిస్టెంట్ తయారు చేసిన ఫైలు. అందులో నిధి గురించిన సమూల సమాచారం ఉంది. అతను అన్నింటినీ డీకోడ్ చేసి దండకారణ్యంలోని శబరీ నది ఒడ్డునున్న 3 పురాతన ఆలయాల్లో ఆ నిధి రహస్యం యొక్క సమాచారం ఉందని రాశాడు. ఈలోగా అక్కడ శివుడి గుడుందని తెలిసి తవ్వకాలు జరిపితే ఒక రాగిరేకు దొరికింది. నేను దాన్ని మరింతగా పరిశోధించి వాటిని మ్యాపుల ద్వారా పరిశీలించి మా డైరెక్టర్ శివరాం గారికి తెలియకుండా సెలవు పెట్టి అక్కడికి వెళ్ళి ఆ 3 గుళ్లను గురించిన కొంత సమాచారం సేకరించాను. తర్వాత మా డైరెక్టర్ శివరాం గారి అనుమతి తీసుకుని ఆ రాగిరేకు మీద రాసిన శాసనాన్ని తర్జుమా చేసి ఆ 3 కొండల ఉనికిని కనిపెట్టాను. కానీ అప్పటికే బహుశా గిరిధారి కాబోలు తవ్వకాలు జరిపి నిధి తీసుకుని వెళ్ళిపోయినట్లు కనిపించింది. కానీ నేను అవతల ఒడ్డునున్న గుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు ఆ రుద్రనేత్రానికి ఎదురుగా ఉన్న ప్రదేశంలో ఒక రాతి గుహ కనిపించింది. అందులోకి దిగిన తర్వాత అక్కడ బోలెడు బంగారం కనిపించింది. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా ఆఫీస్కొచ్చేసి శివరాం గారితో అక్కడ ఏమీ దొరకలేదని, ఎవరో ఆ నిధిని తవ్వుకుని వెళ్ళిపోయారని చెప్పేశాను. ఆ తర్వాత ఆ నిధిని ఎలా తవ్వి సంపాదించాలి అని ఆలోచించడం మొదలుపెట్టాను. కానీ నేనొక్కడిని ఆ పని చేయలేననిపించింది. ఎవరో ఒకరు సహాయం చేస్తే తప్ప దాన్ని బయటకు తీసుకురాలేమో అన్న నిర్ణయానికి వచ్చాను. అప్పుడు నాకు జోగేందర్ గురించి తెలిసింది. అతను ఓ పెద్ద మైనింగ్ కాంట్రాక్టర్, కలప మిల్లులు కూడా ఉన్నాయి. అడవిలో ఎక్కడైనా తవ్వకాలు జరపాలంటే అతనికే సాధ్యం. అందుకని ఒకరోజు అతన్ని కలిసి ఆ నిధి గురించిన వివరాలు చెప్పి, ఆ శాసనం చూపించి, అక్కడున్న నేలమాళిగలో నిక్షిప్తపరిచిన బంగారం నిధి గురించి చెప్పి, అది తవ్వి నా వాటా కింద సగం ఇవ్వమని చెప్పాను.
దానికి అతను ఒప్పుకుని తన ఇద్దరు స్నేహితులైన గంగారం, కైలాసంలతో కలిసి తవ్వకాలు జరిపి ఆ నిధిని తవ్వి తీశాడు. కానీ నాకు ఇవ్వవలసిన వాటా ఇవ్వలేదు. నేను దాని గురించి అడిగితే ఆ నిధిని దగ్గరలోని గాలికొండ లోయ దగ్గర దాచామని, అది బయటకొచ్చిన తర్వాత నా వాటా ఇస్తామని చెప్పారు. సంవత్సరమైంది, కానీ దాన్ని వాళ్ళు బయటకు తేలేకపోయారు. ఈ మధ్యన నేను ఇక్కడికొచ్చి అడిగితే ఆ నిధి దాచిన ప్రదేశాన్ని మర్చిపోయామని, దానికోసం వెతుకుతున్నామని చెప్పాడు. నేనింకేం చేయలేక వెనుతిరిగి వెళ్ళిపోయాను. నిజానికి నాకు గంగారం, కైలాసం ఎవరో తెలీదు. ఈ మధ్యనే వాళ్ళు హత్య చేయబడ్డారని తెలిసింది. నాకెందుకో జోగేంద్ర మీదే అనుమానంగా ఉంది. ఎందుకంటే ఆ నిధిని దాచింది అతనే, వాళ్ళకి తెలీదు. నా ఉద్దేశంలో ఆ నిధిని వేరే స్థలంలో దాచి వాళ్ళకి తప్పుడు సమాచారం ఇచ్చి ఉంటాడనిపిస్తోంది. అందుకే వాళ్ల మధ్య గొడవలు జరిగి హత్యల దాకా దారితీసినట్లున్నాయి. నాకు తెలిసింది ఇదే సార్. నిధి విషయం ప్రభుత్వానికి చెప్పకుండా నేను పెద్ద తప్పే చేశాను. ఇదిలా పరిణమిస్తుందని అనుకోలేదు. అంతేకాని నాకు ఈ హత్యలతో ఏ సంబంధం లేదు అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు దివాకర్. దివాకర్, చాలామంది నీలాగే తప్పటడుగు వేస్తారు. మనం మన ఉద్యోగానికి, సంస్థకు జవాబుదారీగా ఉండాలి. డబ్బు కోసం తప్పుడు పనులు చేస్తే జీవితాంతం బాధపడాలని నిన్ను చూస్తే తెలుస్తోంది. ఇంతకు మొన్న నువ్వు ఇక్కడికొచ్చి జోగీందర్తో ఏం మాట్లాడావు? ఇంతకీ ఆ నిధిని తను ఎక్కడ దాచాడు అని ప్రశ్నించాడు గోపాల్. వాళ్ల సంభాషణంతా సీసీ కెమెరాలో రికార్డవుతోంది. నేను మొన్నొచ్చినప్పుడు అతను నిధి ఎక్కడ దాచాడో ప్రశ్నించలేదు. నా వాటా ఇమ్మనమని అడిగాను. నా దృష్టిలో అతను ఆ డబ్బుని తరలించుకుపోయింటాడు. మిగతా ఇద్దరు అతన్ని తమ వాటా ఇవ్వలేదని అడిగేసరికి హత్యలకు పాల్పడినట్లున్నాడు. అందుకే నా డబ్బు ఇమ్మనమని అడిగినప్పుడు అబద్ధం చెప్పాడు. ఎందుకంటే నాకు చెప్పి సంవత్సరమైంది. ఇన్నాళ్ళు అతను డబ్బు తరలించకుండా ఉంటాడని నేను అనుకోను. ఏదైనా జోగేందర్ వీటన్నింటికీ మూలం. అతనే ఇవన్నీ చేస్తున్నాడు. అతన్ని పట్టుకుంటే అన్నీ తెలుస్తాయి. అతను చాలా దుర్మార్గుడు. అతను చాలా రోజుల క్రితం రాజస్థాన్ నుంచి ఇక్కడికొచ్చాడు. అతిపెద్ద క్రిమినల్. ఇక్కడికొచ్చి ఎన్నో దొంగతనాలు, హత్యలు చేసి డబ్బులు సంపాదించుకున్నాడు. ఎందరో ఫారెస్ట్ వాళ్లను, పోలీసుల్ని చంపేశాడు. అయినా రాజకీయ నాయకుల్ని తన చెప్పు చేతుల్లో ఉంచుకుని ఇటువంటి ఘోరాలు చేస్తున్నాడు. వాణ్ణి ఉపేక్షించకూడదు సార్. నాకు ఏ డబ్బు అక్కర్లేదు. నేను ఈ కేసులో ఎప్రూవర్గా మారతాను. మీకు కావలసిన విధంగా కోర్టులో చెబుతాను. వాడిని మాత్రం వదలద్దు. వాడికి ఇక్కడికి దగ్గరలోనే రోళ్లబండ తండాలో ఓ గిరిజన మహిళతో అక్రమ సంబంధం ఉంది. వచ్చినప్పుడు అక్కడే ఉంటాడు. వాణ్ణి పట్టుకోవాలంటే అదే సరైన ప్రదేశం అన్నాడు దివాకర్. అతనిలో పశ్చాత్తాపాన్ని గమనించాడు శ్రీహర్ష. దివాకర్ నేర స్వభావం ఉన్నవాడు కాదు. కానీ డబ్బాస అతనితో అలా చేయించింది. ఇక అతన్ని ఎంత ప్రశ్నించినా ఉపయోగం లేదనిపించింది శ్రీహర్షకు. ఓకే దివాకర్, మీరు పోలీస్ స్టేషన్లో 3 రోజులుండండి. ఈలోగా ఈ కేసు ఓ కొలుక్కొచ్చే అవకాశం ఉంది అన్నాడు శ్రీహర్ష. ఆ తర్వాత ఒక కానిస్టేబుల్ వచ్చి అతన్ని తీసుకెళ్లిపోయాడు.
కొంచెం సేపటి తర్వాత భీమన్న ఓ గిరిజనుడిని తీసుకునొచ్చాడు. ఏంటి భీమన్న, ఎవరితను అని అడిగాడు శ్రీహర్ష. బాబూ, ఈడిది పక్క ఊరు కోడిపెంట. మీతో ఏదో చెప్పాలంటున్నాడు. నాకు చెప్పరా, నేను దొరగారితో చెబుతానంటే ఇంటనేదు అన్నాడు. సరే నువ్వెళ్ళు, నేను మాట్లాడతాను అని చెప్పాడు శ్రీహర్ష. వాడు వెళ్ళిపోయిన తర్వాత అతను భయం భయంగా చూడసాగాడు. నీ పేరేంటి అని అడిగాడు శ్రీహర్ష. నా పేరు శివుడు. మొన్న నేను ఉదయాన్నే అడవికి కర్రలకొచ్చినప్పుడు ఒకడు మోటార్ సైకిల్ మీద వచ్చి ఓ మనిషిని కర్రతో కొట్టి ఆ తర్వాత ఆణ్ణి చెట్టుకి ఏలాడదీసినాడు. నేనప్పుడు అక్కడే కర్రలు కొడుతున్నాను. ఆ తర్వాత ఆడు మోటార్ సైకిల్ ఎక్కి వెళ్ళిపోయినాడు. ఆణ్ణి దూరం నుంచి చూస్తే పక్క ఊరు మారీసుగోళ్లా ఉన్నాడు. అది చెప్పడానికే వచ్చాను అని చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీహర్షకి వాడి మాటలు ఆశ్చర్యం కలిగించాయి. భీమన్నను పిలిచి, నువ్వు తీసుకొచ్చిన వాడిది ఏ ఊరు? వాడు మారీచుగాడే ఈ హత్యలు చేశాడని చెబుతున్నాడు అన్నాడు. నేదు బాబు, మారీచుగాడు అమాయకుడు. ఆడు శంపాడంటే నేను నమ్మను. ఆ శివుడుగోడు తప్పు చెప్పాడు అన్నాడు భీమన్న. సర్లే, మారీచుగాడు అలాంటివాడు కాదులే, నువ్వెళ్ళు అని చెప్పడంతో భీమన్న వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్కడ శ్రీహర్ష ఒంటరిగా మిగిలాడు. అతని ఆలోచనలు ఇప్పుడు మారీచు చుట్టూ తిరగసాగాయి. కైలాసం హత్యప్పుడు మారీచు మెడలోని లాకెట్టు లాంటిదే హత్యాస్థలంలో దొరికింది. ఇప్పుడు గంగారాం హత్య కేసులో నిందితుడు మారీచులా ఉన్నాడని శివుడు చెప్పడం, ఇవన్నీ మారీచు మీద అనుమానాలు కలిగించసాగాయి. ఆ సమయంలో అతనికి మారీచు ప్రవర్తన గుర్తుకు రాసాగింది. మారీచులో అటువంటి లక్షణాలు ఎప్పుడూ గమనించలేదు. ఏదైనా ఈ విషయం తర్వాత ఆలోచించాలి. ముందు జోగీందర్ని పట్టుకోవాలి. మొన్న దొరికినట్టే దొరికి తప్పించుకున్నాడు. ఈసారి వాణ్ణి వదలకూడదు. ఈ కేసులో ఎన్నో ముడులు, అన్నింటినీ విప్పితేగాని నిజం బయటకు రాదు అనుకున్నాడు శ్రీహర్ష. శ్రీహర్ష జీపులో బయలుదేరాడు. కొద్ది క్షణాల్లో అది కొండదారి పట్టింది. 2 గంటల ప్రయాణం తర్వాత అది రోళ్లబండ తండా చేరుకుంది. ఆ సమయానికి గోపాల్ నలుగురు పోలీసులతో అడ్డరోడ్డు దగ్గర అతని కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. జీపు ఆగగానే గోపాలొచ్చాడు. సార్, ఆ కనిపిస్తున్నదే రోళ్లబండ, కొండ పక్కనుంది. జీపు ఆ ఊరికి అర కిలోమీటర్ దూరం వరకు వెళుతుంది అన్నాడు. ఆ తర్వాత 2 జీపులు ఊరివైపు బయలుదేరాయి. అర కిలోమీటర్ దూరంలో జీపులు నాపి ఊరివైపు నడవడం మొదలుపెట్టారు. ఊరు కొండ వాలులో ఉంది. ఊరి ముందర చిన్న కొండ గెడ్డ. అందులో ఎక్కువగా నీరు లేదు. ప్యాంట్లు ఎత్తుకుని దాన్ని దాటారు. ఊరు ముందర చింత చెట్ల కింద చాలామంది మంచాలు వేసి పడుకుని కనిపించారు. వాళ్ళని చూస్తే ఈ లోకంలో లేనట్లు కనిపిస్తున్నారు. బాగా తాగి మత్తులో ఊగుతున్నారు. ఇంతలో ఒక యువకుడు బొరిగ పట్టుకుని వెళుతూ కనిపించాడు. కానిస్టేబుల్ శేషు అతన్నాపి, దొర, సీతాలు ఇల్లెక్కడా అని అడిగాడు. అతను కొద్ది దూరంలో ఉన్న చిన్న డాబా ఇల్లుని చూపించాడు.
ఆ ఊళ్ళో ఆ ఇల్లే డాబా, మిగతావన్నీ పెంకుటిల్లే, కొన్ని తాటికమ్మల ఇళ్ళు. సార్, మనం జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే వాడు పారిపోవచ్చు లేదా కాల్పులు జరపచ్చు అన్నాడు శేషు. ఆ తర్వాత ఇద్దరు సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుళ్లు అక్కడికి వెళ్లారు. దూరం నుంచి శ్రీహర్ష, గోపాల్ వాళ్ళని గమనిస్తూ నిలబడ్డారు. అక్కడ్నుంచి వాళ్లు తలుపు కొడుతున్న దృశ్యం కనిపిస్తోంది. ఎప్పటికీ వాళ్లు రాకపోయేసరికి గోపాల్ వెళ్ళాడు. అతని జేబులో పిస్టలుంది. 10 నిమిషాలైనా వాళ్ళెవరూ రాకపోవడంతో శ్రీహర్షలో ఆందోళన మొదలైంది. కొద్దిసేపటి తర్వాత గోపాలొచ్చి, సార్, తలుపులు తెరవడం లేదు, బహుశా వాడికి మనం వచ్చినట్లు తెలిసిపోయినట్లుంది అన్నాడు. ఏం చేద్దాం అని అడిగాడు శ్రీహర్ష. సార్, మా నలుగురు కానిస్టేబుళ్లు, నా దగ్గర పిస్టల్స్ ఉన్నాయి, అటాక్ చేస్తే వాడు లొంగిపోతాడు అంటూ ఆ ఇంటివైపు వెళ్ళాడు. నలుగురు కానిస్టేబుళ్లు తలుపు దగ్గరకు చేరుకున్నారు. ఈసారి తలుపులను బాగా కొట్టడం కనిపిస్తోంది. ఇంతలో ఊళ్ళో కొందరు యువకులు అక్కడికి చేరుకోవడం శ్రీహర్ష గమనించాడు. కొద్ది నిమిషాలు ఏం జరుగుతుందో తెలియలేదు. అరగంట తర్వాత గోపాల్ పరిగెడుతూ వచ్చి, సార్ పదండి, వాడు వెనక నుంచి పారిపోయాడు, దూరంగా మోటార్ సైకిల్ కనిపిస్తోంది చూడండి, రండి అంటూ పరుగున జీపుల దగ్గరికి పరిగెత్తాడు. పరుగులాంటి నడకతో ఆరుగురు 5 నిమిషాల్లో జీపు వద్దకు చేరారు. ఆ తర్వాత జీపులు ధూళి రేపుకుంటూ బయలుదేరాయి. రోడ్డు సరిగ్గా లేకపోయినా 60 కిలోమీటర్ల వేగంతో వెళుతున్నాయి. కానీ జోగీందర్ మోటార్ సైకిల్ ఎక్కడా కనిపించడం లేదు. జీపులు స్పీడ్ అందుకున్నాయి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత దూరంగా కనిపిస్తున్న కొండ పక్కన ధూళి కనిపించడంతో గోపాల్, సార్, వాడు ఆ కొండవైపు పారిపోతున్నాడు, శేషు జీపు అటువైపు తిప్పు అని అరిచాడు. 5 నిమిషాల్లో జీపులు ఆ కొండవైపు మరలాయి. దూరం నుంచి ధూళి మధ్యలో మోటార్ సైకిల్ కనిపిస్తోంది. వాడు జీపుల్ని చూసినట్లున్నాడు కాబోలు కొండ వాలులోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. కాని జీపుల స్పీడు ముందు వాడి మోటార్ సైకిల్ పనికి రాలేదు. పావుగంట తర్వాత జీపులు ఆ కొండ ప్రాంతం చేరుకున్నాయి. అక్కడ ఓ చెట్టు కింద మోటార్ సైకిల్ పార్కు చేసి కనిపించింది. ఎవరూ కనిపించలేదు. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఎదురుగా ఆకాశాన్ని తాకుతున్న పచ్చటి కొండలు. వాడు కనిపించాడా అని అడిగాడు శ్రీహర్ష. లేదు సార్, బహుశా అడవిలోకి పారిపోయి ఉంటాడు అన్నాడు గోపాల్. ఇంతలో కానిస్టేబుల్ శేషు వచ్చి, సార్ చూడండి, ఆ కొండకి పారిపోతున్నాడు అని కొండవైపు చూపించాడు. దూరంగా ఓ వ్యక్తి కొండ గబగబా ఎక్కుతూ కనిపించాడు. గోపాల్, క్విక్, మనం వెళ్ళాలి, కొంచెం మనం స్పీడ్గా వెళితే వాణ్ణి పట్టుకోవడం పెద్ద కష్టం కాదు అన్నాడు శ్రీహర్ష. సార్, మీరిక్కడే ఉండండి, నేను శేషు వెళతాం, మా దగ్గర పిస్టల్స్ ఉన్నాయి కాబట్టి పర్వాలేదు అంటూ బయలుదేరాడు గోపాల్. అతని వెనకే శేషు. కొద్దిసేపటికి వాళ్లు కొండెక్కుతూ కనిపించారు. జోగీందర్ తనని ఎవరో వెంటాడుతున్నట్టు గమనించి స్పీడ్ పెంచాడు. రాను రాను వాళ్ల మధ్య దూరం తగ్గుతోంది.
ఇప్పుడు గోపాల్ రేంజులోకొచ్చాడు జోగిందర్. జోగిందర్, మర్యాదగా లొంగిపో, లేకపోతే తుపాకీ గుండు దూసుకుపోతుంది అని శేషగిరి గట్టిగా అరిచిన అరుపు కొండల్లో ప్రతిధ్వనించింది. జోగిందర్ ఒక్కసారి ఇటు చూసి పారిపోవడం మొదలుపెట్టాడు. గోపాల్ పిస్టల్ తీసి జోగిందర్కి గురిపెట్టి, జోగిందర్ దొరికిపో, లేకపోతే కాల్చేస్తాను అని గట్టిగా అరిచాడు. ఆ అరుపు కొండల్లో ప్రతిధ్వనించింది. కాని జోగీందర్ ఆ మాటలు లక్ష్యపెట్టకుండా పరిగెత్తుతూ వెళ్ళిపోతున్నాడు. జోగీందర్, నా మాట విను, లేకపోతే నీ ప్రాణానికే ప్రమాదం, మర్యాదగా లొంగిపో అని మళ్లీ చెప్పాడు. అయినా జోగీందర్ పరుగు ఆపలేదు, వెనుతిరిగి చూడలేదు. గోపాల్ క్షణంసేపు ఆలోచించాడు. అంతే, పిస్టల్ ట్రిగ్గర్ని నొక్కాడు. ఒక్కసారిగా ఢామ్ అన్న ధ్వని ప్రతిధ్వనించింది. బుల్లెట్ పోయి వేగంగా వెళ్లి జోగీందర్ కాలు పక్కగా దూసుకుపోయింది. ఒక్కసారిగా పొగ వ్యాపించింది. ఇంకోసారి మళ్లీ పేల్చాడు. అది కూడా పక్కనుంచి రాసుకుంటూ వెళ్ళిపోయింది. అప్పటిదాకా అలుపు లేకుండా పరిగెడుతున్న జోగీందర్ 2 బుల్లెట్లు దూసుకురాగానే ఒక్కసారిగా ఆగిపోయాడు. అతను గోపాల్ పిస్టల్ పేలుస్తాడని ఊహించలేదు. వెంటనే ఒక్కసారిగా చేతులెత్తాడు. అరగంట తర్వాత కొండ దిగి పోలీసుల దగ్గరకొచ్చాడు. అతన్ని అదుపులోకి తీసుకుని జీపెక్కించారు కానిస్టేబుళ్లు. ఆ తర్వాత ఆ 2 జీపులు ఫారెస్టు గెస్ట్ హౌస్కి బయలుదేరాయి. 2 ఏళ్ల క్రితం ఒకరోజు దివాకర్ నా వద్దకొచ్చి దండకారణ్యంలోని గాలికొండ మీద గుడిలో నిధుందని, రాగిరేకు శాసనం ద్వారా దాన్ని తెలుసుకున్నానని, దాన్ని బయటకు తేవడానికి నా సహాయం కావాలని చెప్పాడు. అందుకతను 50 కోట్లు కావాలని చెప్పాడు. నేను ఒప్పుకొని నా ఇద్దరు స్నేహితులు కైలాసం, గంగారాంలను తీసుకుని అక్కడికి వెళ్ళాను. దివాకర్ చెప్పినట్లుగా అక్కడ బోలెడు నిధి దొరికింది. అందులో వందల కోట్ల విలువ చేసే వజ్రాలు, బంగారం ఉన్నాయి. వాటిని 3 కర్రపెట్టెల్లో పెట్టి కిందకు తెచ్చి జీపులో బయలుదేరాం. ఇంతలో పోలీసులు మా జీపుని వెంబడిస్తున్నారన్న సమాచారం అందింది. వాళ్ల నుంచి తప్పించుకోవాలన్న గాబరాతో వేగంగా జీపుని నడపడం వల్ల అది అదుపు తప్పి లోయలోకి పడిపోయింది. అయితే అదృష్టవశాత్తు ముందే మేము గెంతేయడంతో ప్రాణాలతో బయటపడ్డాం. కిందకు దిగి చూస్తే జీపు చాలా లోతుకు పడిపోయింది. కానీ అదృష్టవశాత్తు ఆ నిధిని తెస్తున్న 3 పెట్టెలు ఆ లోయలో ఒక చెట్టు అడ్డుపడ్డం వల్ల మాకు దొరికాయి. ఆ 3 పెట్టెలను తీసుకుని లోయ బయటకొచ్చి ఆ పక్కనే ఉన్న ఓ గుట్ట మీద పాడుబడిన ఓ గుడి పక్కన వాటిని గోతిలో కప్పి కిందకొచ్చాం. ఆ దాచిన ప్రదేశాన్ని గుర్తించుకునేందుకు ఒక మ్యాపు గీసి ముగ్గురికి ఇచ్చాను. అప్పుడు బాగా చీకటి పడిపోయింది. దానికి తోడు మాకు ఆ ప్రమాదంలో దెబ్బలు తగలడంతో ఆ రాత్రి ప్రయాణించలేక అక్కడికి దగ్గరలోని ఊరు చేరుకున్నాం. ఆ రాత్రి రామన్నదొర ఇంట్లో పడుకుని మర్నాడు ఎవరిళ్లకు వాళ్లు వెళ్ళిపోయాం. 2 నెలల తర్వాత ఒకసారి అడవికొచ్చి అక్కడ దాచిన నిధిని తెద్దామని ప్రయత్నించాం. కానీ పోలీసులు మా గురించి, నిధిని గురించి వెతుకుతున్నారని తెలిసి వెనక్కి వెళ్ళిపోయాం.
ఈలోగా 2 సార్లు ప్రయత్నించినా పోలీసుల వల్ల కుదరలేదు. ఇంకా తప్పక ఈ అడవికి మేం ముగ్గురం వచ్చి కలప కాంట్రాక్టులు సంపాదించాం. ఇక్కడ ముదిరిపోయిన చెట్లను వేలంలో కొని రంపపు మిల్లులో కోసి అమ్ముతూ నిధిని బయటకు తీసుకెళ్లాలని ప్రయత్నించసాగాం. నిజానికి మేమిక్కడికొచ్చింది నిధి కోసం, కలప కాంట్రాక్టుల కోసం కాదు. కానీ మేమొకసారి మ్యాపు ఆధారంగా ఆ గుట్ట మీద గుడి పక్కన వెతికితే ఆ నిధి అక్కడ లేదు. దాంతో నాకు కైలాసం, గంగారం మీద అనుమానం పెరిగింది. వాళ్ళు నాకు తెలియకుండా ఆ నిధిని కాజేశారన్న అనుమానం వచ్చింది. ఒకసారి వాళ్ళిద్దరినీ పిలిచి అడిగితే తమకు తెలీదని చెప్పారు. కానీ ఆ తర్వాత కైలాసం, గంగారాములు హత్యకు గురయ్యారు. దాంతో నాకు కూడా భయం పట్టుకుంది. ఆ నిధిని దాచింది మేం ముగ్గురమే కాబట్టి నన్ను కూడా చంపేస్తారని భయం వేసింది. అప్పుడు ఈ హత్యలను ఎవరో చేస్తున్నారనిపించింది. దాంతో దివాకర్ మీద అనుమానం వచ్చింది. అతన్ని ఇక్కడికి పిలిచి మాట్లాడితే నాకు తెలీదని చెప్పాడు. అప్పట్నుంచి భయం భయంగా గడుపుతున్నాను అని జరిగింది పూసగుచ్చినట్లు చెప్పాడు జోగిందర్.